నమస్తే అందరికీ, welcome back to our channel.
It's me Laya.
Finally Telugu Bigg Boss నైన్కి మేమిద్దరం కపుల్ ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాం. తమ్నెల్ చూసే ఉంటారు. సో అట్లా తమ్నెల్ ఎందుకు పెట్టినామంటే ఈసారి మీ అందరికీ తెలిసిందే తెలుగు బిగ్ బాస్ నైన్కి అయితే కామన్ పీపుల్స్ని తీసుకుంటున్నారని, దానికి మేమైతే అప్లై చేసినాము. వాళ్ళు సెలెక్ట్ చేస్తారా చేయరా అనేది సెకండరీ. ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని సపోర్ట్ చేసింది మీరు, ఎంకరేజ్ చేసింది మీరు. అసలు మేము వెళ్ళాలా వద్దా అనేది డిసైడ్ చేసేది కూడా మీరే. అందుకే మేము వెళ్ళాలా వద్దా అనేది కింద కామెంట్ చేయండి. ఇన్ని రోజుల నుంచి మేము చేసే లాగ్స్, మేము చేసే కామెడీ, మేము చేసే లవ్ మ్యారేజ్ కొట్లాటలు, పంచాదులు, డ్యాన్సులు, మా ఇంట్లో అన్నీ ప్రతి ఒక్కటి మీ అందరికీ తెలిసింది.
డాన్స్లు అన్నీ
మా ఇంట్లో ఏమైనా కూడా బాధలు, సంతోషాలు, ఫంక్షన్లు, సాడ్ న్యూస్లు అన్నీ మీ అందరికీ తెలిసిందే.
మీతో షేర్ చేసుకుంటాం.
అండ్ ఇంకోటి, ఈరోజు మేము వీడియో ఏం తీసినాం అనేది కూడా మీకు చెప్తాము. అసలు వెళ్ళాలా వద్దా అనేది మాత్రం మీరు కింద డిసైడ్ అయ్యి కింద కామెంట్ అయితే చేయండి. మీరు అందరు వెళ్ళమని కింద కామెంట్లు చేస్తే మేము వెళ్తాం, లేదంటే లేదు. సో మీ అందరికీ తెలిసిందే, మేము ఒక వన్ మంత్ బ్యాక్ అయితే మాకు డబల్ బెడ్రూమ్లోకి వచ్చి అయితే సెటిల్ అయిపోయినాం. మాకు మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లోనేమో మాకు వచ్చింది. మేము టూ థౌజండ్ సెవెంటీన్లో సిక్స్టీన్లో అప్లై చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది. రీసెంట్గా ట్వంటీ త్రీలో సారీ ట్వంటీ త్రీలో వస్తే మేము వచ్చి వన్ మంత్ బ్యాక్ మంచిగా చేయించుకొని ఇక్కడైతే సెటిల్ అయిపోయినాం.
ట్వంటీ త్రీలో వచ్చింది, ట్వంటీ వన్.
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా కింది స్థాయి నుంచి, అంటే నాది ఫస్ట్ టైం మ్యారేజ్ కాకముందు అన్నమాట. సో నేను చేసిన వర్క్ అంటూ లేదు, ఏవో బోండాలు కొట్టినాం, లేబర్ పనికి చేసినాం, ఇళ్ళ పని చేసిన. నేను మలక్పేటలో ఉన్న టైంలో ఒక మినిస్టర్ ఇంట్లో, పేరు చెప్పొద్దు కానీ వాళ్ళ ఇంట్లో నేనైతే బాత్రూమ్లు కడిగే స్టేజ్లో కూడా ఉన్నా, అలాంటి పని కూడా చేసిన. ఆఖరికి ఆ మలక్పేట ఆజంపుర ఏరియాలో బిచ్చం ఎత్తుకునే స్టేజ్లో కూడా ఉన్నా. అలాంటి స్టేజ్ నుంచి ఒక పది మందికి బిచ్చం వేసే స్టేజ్ వరకు అయితే వచ్చినాం. నేను దాదాపు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఫీల్డ్లో అయితే ఉన్నా. ఈమె మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి నేను YouTube pranks, short films, web series అన్నీ తీసుకుంటూ చేసుకుంటూ వచ్చిన. సో మేమిద్దరం అయితే లవ్ చేసుకున్నాం. లవ్ చేసుకుని మేమిద్దరం అయితే మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా తిను వద్దు, నువ్వు యూట్యూబ్ చేయొద్దు, వీడియోలు చేయొద్దు, తిన్నికే టికానా, మనకు అసలు తిన్నికే పైసలు కూడా అసలు మస్తు కష్టపడ్డాం.
అంటే అప్పుడు మస్తు కష్టపడుతుండే, బయట ఎండలో తిరుగుతుండే. అంటే అప్పుడు ఇన్కమ్ రాకపోతుండే మా ఆయనకి. ఎండలు ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు కష్టపడుతున్నావు, వద్దు ఆపే అని నేనే మస్తు ఆపేదాన్ని.
ఆపేసిన. కానీ నా ఫ్యాషన్తో వద్దు నేను చేస్తా, ఏదో ఒక సక్సెస్ అవుతాం అవుతాం అవుతామని అంటే పెట్టేసిన.
అదే నాకు అంట పెట్టేసిండు అనమాట.
అంటే అరే మ్యారేజ్ అయినప్పటి నుంచి చెప్పిన, అరే చెయ్యే చెయ్యే చెయ్యి అంటే ఇంట్లో ఉండి చాలా బోర్ ఫీల్ అవుతుండే. జాబ్కి పోయింది స్టార్టింగ్లో, తర్వాత మాకు గగన్ పుట్టిన తర్వాత ఇంట్లోనే ఉండి చాలా బోర్ ఫీల్ అవుతుండే.
అవును.
నేను జాబ్కి పోతుంటే నాకేమో జాబ్కి పంపించడం ఇష్టం లేదు, ఎందుకంటే
ఇంకోటి చిన్నపిల్లలను పెట్టుకొని బయటికి వెళ్ళాలంటే కష్టం ఉండేది.
అందుకే నువ్వేమో చెయ్యి, నీకు టైంపాస్గా చెయ్యి, టైంపాస్గా అంటే టైంపాస్గా చేసింది, అప్పుడప్పుడు చేసింది, మళ్ళీ మధ్యలో ఆపేసింది. ఒక
అంటే ఇంకో మస్తు ఫైనాన్షియల్గా మస్తు సఫర్ అయినాము ఘోరంగా.
చాలా సఫర్ అయ్యాం అసలు. నిజంగా చెప్పాలంటే తనని తను ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో కారం అన్నం కూడా తిన్న సిచ్యువేషన్లు ఉన్నాయి. తను ఇప్పటికీ నాతో కొట్లాట అయినప్పుడు చెప్తుంది, గగన్ కడుపులో, చిన్నోడు కాదు, గగన్ కడుపులో ఉన్న టైంలో అయితే నా అంత బాధ పగవాళ్ళకు కూడా రావద్దు, పగవాళ్ళు కూడా బాధపడొద్దు, అలాంటి సిచ్యువేషన్ నేను ఎదుర్కొన్నా, అలాంటి స్టేజ్ ఎవ్వరికి రావద్దు, అంత బాధలు అనుభవించిన అనేది. ఎందుకంటే తినడానికి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ అసలు చెప్తున్నా కదా, కూర కూడా లేకుండా బా కారం అన్నం వేసుకొని తిన్నది. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇలాంటి సిచ్యువేషన్కి వచ్చినాం. ఇక ఫైనల్లీ టైంపాస్గా చేసే వీడియోలు దాదాపు వన్ ఇయర్ నుంచి కష్టపడి ఫోకస్ పెట్టి చేయడం స్టార్ట్ చేసింది నేను తన ఎంబడి పడడం వల్ల. సో ఇప్పుడు ఈ ఈ స్టార్ట్ నుంచి మా ఇద్దరు స్టార్ట్ అయింది వన్ ఇయర్ నుంచి. ఈ వన్ ఇయర్లో ఫేస్బుక్, మోజ్, ఇన్స్టాగ్రామ్, ఇంకా యూట్యూబ్, ఈ నాలుగు ప్లాట్ఫామ్లో కలిసి మాకు దాదాపు పదమూడు లక్షల చిల్లర ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అంటే పదమూడు లక్షల కంటే ఎక్కువ మంది మాకు ఫాలోవర్స్ ఉన్నారనమాట. అంటే చేంజ్ పదమూడు లక్షల చేంజ్, మళ్ళీ చిల్లర అంటే బ్యాడ్గా అనుకోకూడదు, పదమూడు లక్షల మీద కొంతమంది ఎక్కువ ఉన్నారనమాట. అంతమంది మేము సంపాదించుకోగలిగినాం. అంటే మేము ఎంత ఎంటర్టైన్ చేస్తున్నాం, ఎంత ఫన్ చేస్తున్నాం, ఎంత డ్యాన్స్ చేస్తున్నాం, అది మీ ఓకే వదిలేస్తున్నాం అన్నమాట. ఇంకా
ఇంకోటి ఏంటంటే మేము రెగ్యులర్గా వీడియోస్లలో ఏంటంటే ఒక టెన్ మినిట్స్ లాంగ్ వీడియో అయితే టెన్ మినిట్స్ ఉంటాం, షార్ట్ వీడియో అయితే వన్ మినిట్లో ఉంటాం, అంతే కనిపిస్తుంది.
ఆ టెన్ మినిట్
ఇంకో ఇప్పుడు బిగ్ బిగ్ బాస్లోకి వెళ్ళినాం అనుకో ట్వంటీ ఫోర్ అవర్స్ మా గురించి ఏందో మీకు తెలుస్తుంది కాబట్టి.
తెలుసా. ఇంకోటి కొంతమంది మేము ఎంత మంచి వీడియో చేయనబ్బా కొన్ని ఇష్యూస్ వచ్చినాయి, కొంతమందిని మోసం చేసినామని, లేదంటే కొన్ని ప్రమోషన్స్ చేసినామని ఇప్పటికీ కింద కామెంట్లు వాళ్ళని మోసం చేసిరు, అట్లా చేసిరు, ఇట్లా చేసిరు, బ్యాడ్ కామెంట్లు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నా ఎంత మంచిగా ఉన్నా నెగిటివ్ వస్తూనే ఉంది. సో మేము మా గురించి మేము నిజాయితీగా చెప్తే కూడా నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఎందుకంటే ఆ నిజం ఎవరికి వద్దు, ఒక్కసారి బ్యాడ్ అయిపోయింది వాళ్ళు బ్యాడే అన్న ఒకటి పడిపోయింది. ఒకవేళ మేము ఇక్కడికి వెళ్ళినాం అనుకోండి, మేము ఎలా ఉంటాం అసలు? మేము నిజంగా వీడియోలలో చేస్తున్నాం కదా, ఆ వీడియోలలో ఉండేది నిజంగానా? ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది కదా, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా నిజాయితీ ఏంది అనేది మీ అందరికీ తెలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో.
తెలుస్తుంది.
ఇంకోటి మా గగనేష్ తెలుసు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, మా అశ్వికే తెలుసు టూ ఇయర్స్.
టూ ఇయర్స్.
అంత చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళడానికి మాకు ఇష్టం లేదు. కానీ ఒకవేళ వెళ్ళి ఆ దేవుని దయతోని, ముఖ్యంగా మీ అందరి దయతోని మేము వెళ్ళగలిగితే ఆ ఇద్దరు పిల్లల్ని ఒక పొజిషన్లో ఒక సెటిల్ అయ్యే విధంగా అయితే మేము చూసుకోగలుగుతాం కదా.
ఎందుకంటే మేము పడ్డ స్ట్రగుల్స్ మా పిల్లలు పడొద్దు.
వాళ్ళు పడాలి, పడొద్దు.
ఎందుకంటే ఎవరైనా కోరుకునేది అదే, మనం పడ్డ స్ట్రగుల్స్ మన పిల్లలు పడొద్దని అనుకుంటారు. సేమ్ మేము కూడా అలాంటి కేటగిరీలోకి వస్తాము.
సో మేము అదే అనుకుంటున్నాం. సో మా పిల్లల్ని సెటిల్ అయిన తర్వాత వాళ్ళకి సడన్ అమౌంట్, సడన్ ఒక సెటిల్మెంట్ చేసిన తర్వాత మిగతాది ఏదైతే ఉందో అదంతా పేదవాళ్ళకి, మెయిన్ ప్రెగ్నెంట్ మే మెయిన్ ఆగే మెయిన్ ప్రెగ్నెంట్ ఉన్న ఉమెన్స్కి అయితే ఉన్న వాళ్ళకైతే హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశం అయితే నాకు మైండ్లో ఉంది.
ఇంకోటి అందరు చాలామంది
ఎందుకంటే తను ఎంత బాధపడ్డదో ఎంత ఉన్నదో నా కళ్ళతో చూసినా, ఇప్పుడు ఏమైనా కొట్లాట అయితే ఏడుస్తుంది తను, అంత బాధపడ్డా అంత చేసినా తిన్నీకి కూడా లేదని. సో అలాంటి వాళ్ళకి ఆ అమౌంట్ పిల్లలకి సెటిల్ అయిన తర్వాత అయ్యో ఎవరైనా స్వార్థం చూస్తారు, అయ్యో కొంతమంది చూస్తారు లోపల లోపల ఎంతో సాయం చేస్తాం, మాకు పైసలు వస్తే మాకు ఒక్క రూపాయి కూడా వద్దు అని దొంగ మాటలు చెప్తారు. మాకు అట్లా కాదు, నిజాయితీగా చెప్తాం, మాకు ఉంటుంది కదా స్వార్థం. సో మేము వెళ్ళినప్పుడు కొంచెం మా పిల్లలకి దాని సెటిల్ అయిన తర్వాత మిగతాది ఏదైతుందో వీళ్ళకి సెటిల్ అవు చేద్దాం అన్న ఉద్దేశం అయితే నా మైండ్లో ఉంది. ఏమో చెప్తున్నావా?
ఇంకోటి అంటే డబల్ బెడ్రూమ్ ఉంది కదా, అది వేరే వాళ్ళకి ఇచ్చేయండి మీకెందుకు అని అంటున్నారు.
ఒకవేళ మేము ఇక్కడికి వెళ్ళితే వెళ్ళిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మా ఎఫెక్ట్ చూస్తాం. ఒకవేళ మేము విన్నర్ అయినామనుకో అమౌంట్తో ఇల్లు కొనుక్కుంటాం, హండ్రెడ్ పర్సెంట్ మా డబల్ బెడ్రూమ్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం, పేద వాళ్ళకి ఇచ్చేస్తాం.
వేరే వాళ్ళకంటే పేద వాళ్ళకి, ఎవరికైతే మాలాగా ఇల్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా ఇచ్చేస్తాం.
అది కూడా ఎప్పుడు ఇది సెలెక్ట్ అయ్యి మేము విన్నర్ అయితే మాత్రం, అంటే ఒప్పుకోదు గవర్నమెంట్ అయితే ఒప్పుకోదు. సడన్ ఎమ్మెల్యే సడన్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, సార్ మేము ఇట్లా వెళ్ళినాం, మేము మేము ఇట్లా గెలుచుకున్నాం, ఇంత అమౌంట్ మాకు వచ్చింది అంత వస్తే మాత్రం, అది బిగ్ బాస్ అని కాదు బిగ్ బాస్ అని కాదు ఏదైనా సరే మాకు వచ్చింది, మాకు ఇంత అమౌంట్ వచ్చింది, మేము ఇల్లు కొనుక్కోగలుగుతాం, ఒక యాభై లక్షలు ఒక కోటి రూపాయలు వచ్చింది, మేము సడన్లీ మేము కట్టుకోగలుగుతాం, ఉండగలుగుతాం అన్న సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, ఆ ఎమ్మెల్యేనో మినిస్టరో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మాట్లాడి, సో సార్ మాకు ఇట్లా వచ్చింది, మేము ఉండగలుగుతాం, మేము అర్హులం కాదు, మేము వేరే వాళ్ళకి ఇచ్చేయండి అనేది వాళ్ళకి చెప్పి ఒప్పించి ఇల్లు లేని సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ మా ఇల్లు కూడా ఇచ్చేస్తాం.
అంటే మాకు ఇల్లు కొనుక్కునేంత సిచ్యువేషన్ వస్తే మాత్రం డెఫినెట్గా ఇవ్వడానికి ఉంటాం. అప్పుడు ఇస్తాం కానీ ఇప్పుడైతే ఇయ్యలేము, ఎందుకంటే మాకే గతి లేదు, మాకే ఉండడానికి లేదు.
ఎందుకంటే మాకే గతి లేదు. సో మీ మీ అందరికి తెలిసిందే, మేము మా కలల ఇల్లు అది, మా డ్రీమ్ హౌస్ ఇది.
డ్రీమ్ హౌస్
సో అలాంటి నైన్త్ ఫ్లోరు నెల కూడా కాలేదు.
వచ్చి నెల కూడా రాలేదు, అప్పుడే అంటారు వెళ్ళిపోండి వేరే వాళ్ళకి ఇవ్వండి, మీకు ఎందుకు ఇచ్చారు అంటారు. ఓరి దేవుడా.
సో ఇంత కష్టాలు పడుకుంటే ఎవరు ఉండరు అబ్బా. అంటే నీళ్ళు లేకపోతే కూడా కిందకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవడం కానీ, ఇంకోటి మా మేము నైన్త్ ఫ్లోర్ కాబట్టి పైనుంచి ప్రెషర్ అనేది ఎక్కువ రాదు, కొన్ని నీళ్ళు వస్తున్నాయి. ఇంకోటి ఇక్కడ దాదాపు ఏడు బ్లాక్స్ దగ్గర దగ్గర వెయ్యి ఫ్లాట్స్ కన్నా ఎక్కువ ఉన్నాయి. వెయ్యి ఫ్లాట్స్ దగ్గర తిప్పి కొడితే రెండు వందలు రెండు వందల యాభై ఫ్లాట్స్ వాళ్ళు మెంబర్సే వచ్చారు. సో అప్పటికి మెయింటెనెన్స్ కలెక్ట్ కాదు కాబట్టి వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. ఆ వాటర్ ప్రాబ్లం మా ఇంట్లో సరిగ్గా వస్తలేదు, వేరే వాళ్ళ ఇంట్లో వస్తే కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తెచ్చుకుంటున్నాం, ఇక సర్దుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ దీనికి నేను వెళ్ళాలి, అర్థం చేసుకోండి.
ఇంకోటి కొంచెం సిటీకి దూరమే ఉంది, అయినా కూడా వచ్చి ఉంటున్నామంటే అర్థం చేసుకోండి.
మేము మా ఇల్లు లేదు కాబట్టి, మా డ్రీమ్ హౌస్ కాబట్టి ఉంటున్నాం. సో ఇది మా చరిత్ర. సో ఇది చెప్పింది ఈ వీడియో ఎన్ని నిమిషాలు వచ్చి ఎంత వచ్చిందా తమ్ముడు వీడియో? సెవెన్ మినిట్సా? సో సెవెన్ మినిట్స్లో ఈ వీడియో మొత్తం చెప్పినాం. ఈ సెవెన్ మినిట్స్ ఈ టెన్ మినిట్స్లో మా చరిత్ర, మా బ్యాక్గ్రౌండ్ అవన్నీ తెలియదు. సో మీ అందరి సపోర్ట్తోనే మేము బిగ్ బాస్కి వెళ్తే తెలుస్తుంది.
మా నిజ స్వరూపం ఏందో మీకు తెలుస్తుంది.
మీరు సపోర్ట్ చేయండి, వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి, కింద ప్రతి ఒక్కరు వెళ్ళాలి అని కామెంట్ చేయండి.
షేర్ చేయండి ప్లీజ్. నేను ఇప్పటి వరకు ఎవరిని అడగలేను అంటే షేర్ చేయండి లైక్ చేయండి అని, కానీ ఎందుకో ఈసారి అడగాలనిపిస్తుంది. అంటే ఏదో గట్టి నమ్మకం అనమాట వెళ్తామని,
కాదు మా పెద్ద నమ్మకం అదే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వదిలేసి పోదామా నిజంగా?
వాళ్ళ కోసమే కదా పోయేది.
అమ్మా పెద్ద ప్లానే.
మన అందరు ఉన్నారు కదా చూసుకోవడానికి, మన సబ్స్క్రైబర్స్.
అందరికి అడ్రస్ చెప్పాలి, రోజు ఒకరు వచ్చి మా పిల్లల్ని రోజు ఒకరు చూసుకోండి. సో అమ్మ కూడా అసలు మీ ఇంకా మేము బయటికి వెళ్తే కూడా చాలామంది పిల్లల్ని వదిలేసి పోతున్నారు, మీరు అది ఇది అని తిడుతున్నారు. మేము ఇద్దరం లేని లోటు మా అమ్మ హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తుంది. అన్నం కానీ తిండి కానీ పడుకునే విషయంలో కానీ. ఇంకో విషయం మేము చెప్పాలంటే మేము ఇంట్లో ఇద్దరం మేము ఇద్దరం ఇంట్లో ఉంటే కూడా మా పిల్లలు మా దగ్గరికి రారు, మా అమ్మ దగ్గరనే ఉంటారు. అంటే అమ్మ నాన్న కన్నా ఎక్కువ మా అమ్మ అయితే చూసుకుంటుంది. ప్రతి ఇంట్లో ఒక నానమ్మ ఉండాలి అబ్బా, నిజంగా తాత ఉండాలి నిజంగా.
చాలామంది ఏం వస్తుంది అవసరం ముసలోళ్ళు అయిపోయారు కదా పక్కకు దుబ్బకుండా.
ఓల్డేజ్ హోమ్లలో పంపిస్తారు, అత్తమామని సరిగా చూసుకోరు. చూసుకోండి మీ యో మీ స్వార్థం చూసుకోండి. ఎట్లా అంటే వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది అన్న మైండ్లోకి వెళ్ళి తీసేసి పిల్లలు పుట్టినాక వాళ్ళని చూసుకుంటారన్న ఉద్దేశంతో చూసుకోరా, అట్లనే చూసుకుంటే అమ్మ నాన్న ఇంట్లోనే ఉంటారు కదా.
కానీ నేను అట్లా చూసుకోను, ప్రేమగానే చూసుకుంటా.
నిజంగానా?
నిజంగా
మొన్న కామెంట్ చేసారు, నీ బట్టలే ఉతుకుంటున్నాం, మీ మొగుని బట్టలు ఉతుకుంటాం, మీ అత్తమ్మ బట్టలు ఉతుకవా అని కింద కామెంట్ చేసారు.
ఉతకనా? నువ్వు రిప్లై ఇయ్యలే, రిప్లై ఇయ్యలే, అందరూ నేనే ఉతుకుతా.
నా నాకు తెలియదు, వాళ్ళే చూసి వాళ్ళకి తెలుసు. నిజంగానా? ఏం లేవు గాయస్, నేను ఉతుకుతా, నేను కష్టపడతా, తిని తిని బలుస్తా పంది ముఖంది.
మళ్ళా
నేను చూడండి తిని ఎంత బక్కగా ఉన్నానో మీరే చెప్తారు కదా.
కొంతమంది పర్సనాలిటీలు అంతే, ఎంత తిన్నా కూడా అంతే.
ఆంటీ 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 చిన్న పిల్లగాని చూసి ఆంటీ పెళ్ళి చేసుకుంది తెలుసుగా.
నేనే పొద్దున్నే ఈరోజు ఇది వేసేసిన గాయస్ కడుపు నిండలేదు, ఇది వేసిన గాయస్ కడుపు నిండలేదు నేనే పెడతా పొద్దున్న.
మా పెద్ద కొడుకు మా పెద్ద కొడుకు నేను ఎట్లుంటే అన్నలాగా ఉండాలి. కొన్ని రోజులు అయితే నన్ను అన్నదమ్ములు అనుకుంటారు, ఈ మా ఆంటీ ఆంటీని చేసుకున్నా కదా.
ఆంటీని చేసుకున్న వాళ్ళు అంకుళ్ళు. ఇంకా
సరే, ఇలాంటి కొట్లాట కాదు, ఇలాంటి ఎంటర్టైన్ ఇంకా ఫుల్ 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 ఇవ్వాలి అని అనుకుంటున్నాం. బిగ్ బాస్కి పంపించాలి అనుకుంటే మీరు మాత్రం కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. పంపించొద్దు అనుకుంటే కూడా కింద కామెంట్ చేయండి. సో
మేము ఎందుకు వెళ్ళొద్దు అనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి.
ఇంకోటి, వేరే వాళ్ళు ఎవరో నెగిటివ్ కొంచెం చెప్పిర్రు, అది పా అది నిజమా అబద్ధమా అని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత కింద కామెంట్ చేయండి.
వాళ్ళకి ఎంత చెప్పినా కూడా మళ్ళీ అదే అనుకుంటారు, నాకు అర్థమవుతలేదు. అంటే
మేము ఇంకోటి మేము నిజాయితీగా చెప్పి మేము నమ్మినా నమ్మకపోయినా మేము చెప్పాల్సింది ఏంటంటే మేము ఇప్పటివరకు ఎవరిని మోసం చేయలేము, మోసం చెయ్యం కూడా.
చెయ్యం కూడా, చెయ్యలేదు, అది గుర్తుపెట్టుకుని మేము మోసం అనేది చెయ్యలేదు.
ఒకవేళ
మీరు ఇంకా కామెంట్లు పెడతారు, పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ కానీ పాజిటివ్గా లేదు.
చేసే మెంటాలిటీ మా ఇద్దరికి లేదు.
ఇంకోటి పాజిటివ్గా పెట్ పాజిటివ్గా చాలామంది కామెంట్లు పెడతారు, వాళ్ళందరికీ నా పాదాభివందనాలు.
Thank you so మీ అందరి వల్లనే మేము ఇక్కడ వరకు ఉన్నాం.
ఉన్నాం, అట్లనే సపోర్ట్ చేయండి. ఎవరేమైనా పట్టించుకో బాబా, మీ అందరు ఉన్నారు, మీరు సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు. ఎంత నెగిటివ్ పెట్టేటోళ్ళు ఉన్నా కూడా పాజిటివ్ పెట్టేటోళ్ళు ఉన్నారు,
ఇప్పటికీ కూడా బయటికి వెళ్తే మీరు పట్టించుకోకుండా అక్క అని మాట్లాడుతుంటారు.
పట్టించుకోకుండా అంటారు. ఇప్పుడు మేము వీడియో తీస్తుంటే ఒక సిస్టర్ కూడా ఇక్కడ మా బిల్డింగ్లో ఉండి ఒక సిస్టర్ చెప్తుంది, పట్టించుకోకుండా అవన్నీ నెగిటివ్, మీరు పాజిటివ్గా ఉండండి చాలు. పోతుంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి, ఆ కుక్కలు ఏ ఎందుకే మురుగుతున్నావు అంటే అది కరువనికి వస్తుంది,
ఇంకోటి మమ్మల్ని ఎదుగుతుంటే చూసి కూడా కుళ్ళుకుంటున్నారు.
కుళ్ళుకుంటారు.
వాళ్ళని ఇట్లా ఎట్లా అంటే ఇట్లా తెప్పి పొడిచినట్టు ఎదగాలని మా కోరిక అనమాట, అంతే.
ఎదిగా కానీ మాకు సపోర్ట్ చేస్తున్నారు అబ్బా, వాళ్ళు మాకు దేవుళ్ళతో సమానం, అది కూడా చెప్తున్నా. మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు మంచి కామెంట్లు పెట్టి మమ్మల్ని ఎంత చేసినా కూడా ప్రతి దానికి కామెంట్ చేస్తారు, అంత చే మమ్మల్ని అంత ఓన్గా చేసుకున్నారు మిమ్మల్ని.
ఇంట్లో మనుషులనన్నా అంత మంచిగా ఓన్ చేసుకుంటారో లేదో కానీ మమ్మల్ని అంతకన్నా ఎక్కువ చేసుకుంటున్నారు.
సో మీ అందరికీ పాదాభివందనాలు. అట్లనే మీ
కోట్లు సంపాదించడంలోకి హ్యాపీనెస్ ఉంటుందో లేదో తెలియదు కానీ మిమ్మల్ని సంపాదించినందుకు మాకు అంతకన్నా రెట్టింపు హ్యాపీనెస్ ఉంది,
రెట్టింపు ఉంది. సో మీ ఒక్క మాటలో చెప్పాలంటే దేవుళ్ళతో సమానం మా ప్రేక్షకులు. అట్లనే సపోర్ట్ చేయండి. Thank you so much. Bigg బాస్కి పంపిస్తారని అనుకుంటున్నాం. సో వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి. ఇంకేమైనా చెప్పాలా?
అంతే. Thank you so much for watching guys.
అంతే, ఇంకా thank you so much. ఇంకోటి ఆ బిగ్ బాస్కి పంపించిన వీడియో కూడా ఈయన నిలబడి తీసినాం ఈ డబల్ బెడ్రూమ్ల దగ్గర, కొత్తగా ఉంటుందని.
Bye bye.
ఇంకోటి ఎడిటింగ్లు చేయలే, మ్యూజిక్ చేయలే, ఏం చేయలే, న్యాచురల్గా తీసి అప్లోడ్ చేసినాం అంతే.
న్యాచురల్గా ఇష్టం.
మనకు అవి ఎందుకు వద్దు. బిగ్ బాస్లో ఉన్నా బయట ఉన్నా ఏడున్నా మన నిజాయితీగా
ఒకవేళ బిగ్ బాస్కి వెళ్ళినా కూడా నేను ఇంట్లో ఎట్లా ఉంటానో సేమ్ అట్లనే ఉంటా
నైటీలు వేసుకొని ఉంటుంది ఆంటీ. <laughs> బాయ్.
ఉంటా అంటే నా మెంటాలిటీ అట్లా ఉంటుంది అని చెప్తున్నా. బాయ్.